మీకోసం చెన్నారెడ్డి గారు శేషారెడ్డి గారు వచ్చారండి కూర్చోమని చెప్పు సరే అండి కూర్చోండి బాబాయ్ ఏంటి బాబాయ్ పొద్దు పొద్దుపొద్దున్న ఎలా వచ్చారు అదే ఈశ్వర రైతు కూలీల విషయం అవును బాబాయ్ ఈ విషయం పెద్దది కాకుండానే ఇక్కడే తుంచేయాలి ఊళ్ళో అందరి సమస్య అదే ఈశ్వర వాళ్ళు సరిగ్గా సమయం చూసి కూలీ రేట్లు పెంచమంటున్నారు ఒక ఐదో పదో అయితే మనకు పెద్దగా బాధ ఉండేది కాదు ఏకంగా యాభై రూపాయలు పెంచమంటున్నారు ఇక మనకు మిగిలేదేంటన్నా చెరుగులోకి నీళ్ళు వచ్చేసరికి జలగలకి బలం పెరుగుతుందంట ఆ అన్నలు అండ చూసుకుని కూలీ నా కొడుకులు రెచ్చిపోతున్నారు అలా కొనసాగడానికి వీల్లేదు ఒక గంటకి మీరు అందరూ పోలీస్ స్టేషన్కి రండి అక్కడ మాట్లాడి ఏం చేయాలో నిర్ణయానికి వద్దాం అలాగే ఓ ఓకే ఓకే రెడ్డి గారు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరు వాళ్ళు ఊరుకుంటారా గొడవలకు వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా ఆవేశపడితే ఎలా రెడ్డి గారు మీరైనా చెప్పండి ఈశ్వర్ రెడ్డి గారు ఏం చెప్పమంటారు వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్ సరే అలాగని వాళ్ళని నర్శ్వమని చెప్పండి అప్పుడు చూద్దాం వీరస్వామి నరసింహ గారిని పిలు సార్ నమస్తే సార్ నమస్తే నమస్తే కూర్చోండి సార్ సార్ నమస్కారం అందరికీ చూడండి నరసింహులు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం మేము అడిగింది మీ చేతిలో ఉంది మీరు అడిగింది మాత్రం మా చేతిలో లేదు వాళ్ళ చేతిలో ఉంది సార్ అంతా అనల చేతిలో ఉంది సార్ వాళ్ళెవరో మాకు తెలియదు మేము ఎవరి చేతుల్లో కీలు కాదు ఇది మా రైతు కూలీలందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్నే కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది చేసేది మేము పండించేది కూడా మేమే అవన్నీ మీ మీటింగ్ లో చెప్పుకోండి వింటారు కూలీ డబ్బులు ఎవరు దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పంటనంతా కాకులకి గద్దలకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చలు అవసరం మేము వస్తాం నర్సింహుడు గారు చెప్పండి సార్ కొవ్వెక్కిన ఎండ్రకాయ కన్నలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదండి బాబాయ్ లాల్ కామ్రేడ్ లాల్ సలాం ఇంత పొద్దున లేచారంట విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి ఏళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలీదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండ తిండి కంటి నిండా నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండ మీద ఇవే మనకున్న ఆస్తి ఒకసారి ఇవి కూడా ఉండవు బార్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుక్ కోసం సరే ఏం సమాచారం రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సింగ్ నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్నా నాకెందుకు అనుమానంగా ఉంది కీడితలపెడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోరిల పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్న చదరంగంలో నిలబడ్డాక చావుకి వెరవ రవి ద్రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనమెత్తిన పిడికిని దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలకు వెళ్ళేదేంటి ఊళ్ళో కూల్ రేట్ల కోసం గొడవ నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు వ్యాపారం ఎటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు లేకుంటే ఈ కూల్ చేసుకున్న వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిన అమ్మాయి ఎన్ని గుండ్లు హిచ్చింది పుచ్చుకుంటామేదప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు ఇళ్ళు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు సంతోషమేగా జాగ్రత్తగా బాగున్నాను రా లోపలికి వెళ్దాం సో ప్రయాణం అంత బాగా జరిగింది కదా నీ ఫేవరెట్ నేతిపూరి రా వడ్డిస్తారా తిప్పు నాకు వద్దన్నయ్య నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే అది ఏమిటి దిగి రావాలి తల్లి ఏంటో అన్నయ్యా మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు రేయ్ స్వామి యా అర్థమైంది శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా ఎక్కడికి స్వామి మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా అందులో కాఫీ చాలా బాగుంటుంది నేను ఎల్లు పట్టుకొచ్చేస్తా ఆ స్వామి అమ్మా కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేనే వస్తాను పెద్ద అవునమ్మా అక్కడ నేను కూడా తాగేదు చాలా బాగుంటుంది వెళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య పడుతు పడుతు పని చేస్తాం ఏంది మీ పిల్లగాడికా అవును ఒకసారి పెట్టుకొని చూస్తా అటుకు చెప్పన్న నీకు దన్న పెడతాడు చాబాటు నేనన్నా బొట్టుని ఏందా నాకు చంపుతా ఏంది తడిదొక్క సినిమా చూసాడమ్మా పొద్దున్న నేను పొలాలు కొంచెం చంపేస్తాడమ్మా మేడం మంచి కాఫీ పెట్టా మేడం అయితే మేడంకి స్పెషల్ కాఫీయా ఓకే అమ్మా ఆడి చిరంజీ పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాను రండి అమ్మా కాఫీ దాదాపు కానీ కూర్చోండి అమ్మా ఏంటి స్వామి అతను చాలా మంచిడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసిని వాళ్ళు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీ కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మనోళ్ళే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా

재 a t d i g t a r i n c i a l m a g చనిపోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకొని ప్రతి రోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైం వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్ లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్ లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు ఆనుకొట్టి నర్సరీ ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరు ఎవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడు ఏం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటో మా గొడవ యు you're dismissed. peony నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఫాక్స్ చేయి అలాగే మేడం ఎవరమ్మ మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ నమస్కారం దండాలమ్మ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీసులో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కన్ని వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా సమస్య పేదరికం కాదు నక్సలిజం నాలంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం నమస్తే మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు గంటకొసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు ట్రాఫిక్ వసాయనండి నేను పెళ్ళి చేసుకోవచ్చు అదేంటి అలానే సార్ అస్ ఇ భలే వారండి బాబు నండలమా నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చెన్నుపాటి తనుంజేరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నేను దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకు మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి గ్రామ పంచాయతీ మోతుబర్ రైతులు సన్న చిన్న రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణమిది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచిలుకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతటా మీరుగా తిరిగిచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం మా గారికి బాగా తెలుసు అట్టా కాని అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో ఏ కూర్చో సంతోషమే కా మరి నువ్వు అనుకున్నా చెడ్డవాళ్ళేం కదమ్మా కాదమ్మా నమస్తే పెద్ద ఏం అంత మన మంచికి